హాయ్ హలో అండి. ఈరోజు వచ్చేసి ముగ్గుల గురించి చాలామంది అడిగారండి. సో ఎలా వేశారు ఏంటి అనేది మీరు స్కిప్ చేయకుండా చూసుకున్నట్లయితే ఆంధ్రజ్యోతి తరపు నుంచి వాళ్ళు ఎలా కండక్ట్ చేస్తారు, సో వాళ్ళ అనౌన్స్మెంట్ అనేది ఎప్పుడు ఉంటుంది అన్ని డీటెయిల్గా అయితే మీతో షేర్ చేస్తాను. ప్లీజ్ మీరు వీడియో అయితే స్కిప్ చేయకుండా చూసుకున్నట్లయితే మీకున్న డౌట్స్ అన్నీ కూడాను నేను క్లారిఫై అయితే చేస్తానన్నమాట. సో ఈ వీడియోలో మొత్తం పూర్తిగా అయితే చూసేయండి, మీకు ప్రతి ఒక్కటి ఇన్ఫర్మేషన్ అయితే చెప్తాను. నేను ABNలో సెకండ్ ప్రైజ్ అయితే తీసుకున్నానని చెప్పాను కదా. సో ఆల్రెడీ ఆ వీడియో అనేది మీతో పోస్ట్ చేయడం అయితే జరిగింది. సో అంతకు ముందే మనకి మన డిస్టిక్ వైజ్లో ఇక్కడ పెడతారని చెప్పాను కదా. సో డిస్టిక్ వైజ్గా ఇక్కడ ఈ ముగ్గులకి ఇక్కడ విన్ అయినటువంటి వాళ్ళకి నెక్స్ట్ వచ్చేసి స్టేట్ లెవెల్లో అయితే వేయడం అనేది అవకాశం అనేది ఉంటుందన్నమాట. సో అందుకనేసి మీకు స్పెసిఫిక్గా చెప్తున్నాను, వీడియో మీరు కంటిన్యూగా చూసుకున్నట్లయితే నేను చెప్పేది ప్రతి ఒక్క పాయింట్ మీకు యూజ్ అవుతాయని చెప్పొచ్చండి. సో ఫస్ట్ మీరు ఎలా ప్రాక్టీస్ చేస్తారో అది ఇది అని అడిగారు. సో ఫస్ట్ అయితే నేను నోట్స్లో ఇలా చుక్కలు పెట్టేస్తే ఒక 2 or 3 times అయితే వేసేసాను. సో ఆంధ్రజ్యోతిలో ఫస్ట్ టైం అయితే పార్టిసిపేట్ చేయలేదు, బట్ ఇది మ్యాక్సిమం నా మ్యారేజ్ అయ్యి 7 years తర్వాత ఇది ఫస్ట్ టైం అయితే మళ్ళీ పార్టిసిపేట్ చేశానన్నమాట. సో ఇక్కడ నేను వేసిన చోట వచ్చేసి ఒక 100 దాకా అయితే ఉన్నాయండి ముగ్గులు వచ్చేసి. ఇక్కడ బాక్స్ వచ్చేసి మనకి 6x6 అయితే ఇచ్చారనమాట. అంటే ఒక్కొక్క ప్లేస్లో వచ్చేసి ఒక్కొక్క బాక్స్ అనేది ఇస్తారండి. కొన్ని కొన్ని ప్లేసెస్లో 8x8 అయినా ఇవ్వచ్చు, ఇక్కడ వచ్చేసి 6x6 ఇచ్చారనమాట. సో నేను ఎగ్జాక్ట్గా నాది చాలా పెద్ద ముగ్గు, కాకపోతే ఇక్కడ బాక్స్ అనేది చిన్నది ఇవ్వడం వల్ల కొంచెం మేనేజ్ చేసేసుకున్నాను అనమాట. ఇక్కడ 6x6లో మేము ఈ విధంగా అయితే వేసాము. సో ఈ ముగ్గు చూస్తున్నారు కదా, సో ఈ ముగ్గు కన్ఫర్మ్ కూడా వస్తుంది అనుకున్నాను. సో అన్ఫార్చునేట్లీ రాలేదనమాట. ఫస్ట్లో మీకు చూపించినాను కదా, ఎక్కువ డెకరేషన్కి అయితే ఇచ్చారు ఇక్కడ. అంటే ఒక్కొక్క ఊర్లో ఒక్కొక్కలాగా అనమాట. సో ఈ ముగ్గు వచ్చేసి నేను ఆంధ్రజ్యోతిలో ఫస్ట్ టైం వేసాను అనమాట. సో ఆంధ్రజ్యోతిలో వేసినప్పుడు ఈ ముగ్గుకి అయితే ఫస్ట్ ప్రైజ్ వచ్చిందండి. రాష్ట్ర స్థాయిలో కూడా వెళ్ళినటువంటి ముగ్గు వచ్చేసి ఇదేనమాట. సో అక్కడికి వెళ్ళేలోగా నేను అన్ని కలర్ షేడింగ్స్ అన్నీ కూడాను ఇంకా కొంచెం పెద్దగా ముగ్గు అయితే చేసేసుకున్నాను అనమాట. కొంచెం అటు ఇటుగా లోపల ప్యాటర్న్ అంతా కూడాను అలానే వస్తుంది, కాదంటే బయట పక్క మాత్రము ముగ్గు అనేది చేంజ్ చేసేసుకున్నాను. సో మిగతా ముగ్గులు కూడా చూపిస్తున్నాను, చూసేయండి. మెయిన్ కడపలో వచ్చేసి 3 చోట్ల అయితే వీళ్ళు డివైడ్ చేసి పెట్టారనమాట. సో రాయచోటి, కడప, రాజంపేట అయితే పెడుతూ ఉన్నారు. ఇలా ఆంధ్రజ్యోతిలో ముగ్గుల పోటీ అనేది నిర్వహించడం అనేది మ్యాక్సిమం ఒక 19 years నుంచి అయితే వేయడం అయితే జరుగుతుందనమాట. సో 19 yearsలో ఒక 7 or 6 times అయితే నేను వెళ్ళాను. ప్రతిసారి కూడాను కన్సలేషన్ ప్రైజెస్ అనేది వచ్చేవన్నమాట. సో ఈసారి అయితే ఫస్ట్ రావడం అయితే జరిగింది. కడప, రాజంపేట, రాయచోటి అని చెప్పాను కదా. సో ఈ మూడింటి వైజ్గా ఎక్కడెక్కడ ఏమేమి ముగ్గు ఫస్ట్ వచ్చిందో ఆ మూడింటిని కూడా గ్యాదర్ చేస్తారనమాట. ఆ మూడింటిని కంపేర్ చేసి ఎక్కువగా చుక్కల ముగ్గు ఏది ఉందో ప్రిఫరెన్స్గా అవే తీసేసుకొని రాష్ట్ర లెవెల్లో అంటే స్టేట్ లెవెల్కి అయితే పంపించడం జరుగుతుంది. సో ఇంతవరకు మీకు అర్థమైందనేసి అనుకుంటున్నాను. ఏంటంటే ప్రతి ఒక్క డిస్టిక్లో కూడాను 3 చోట్ల అయితే ముగ్గులు కాంపిటీషన్ అనేది క్రియేట్ చేస్తారండి. సో మా కడపలో అయితే 3 ప్లేసెస్లో అనేసి చెప్పాను కదా, కడప, రాయచోటి, రాజంపేట.
3 చోట్ల మాత్రం ఈ విధంగా ముగ్గులు కాంపిటీషన్ అనేది జరుగుతుంది. సో అలానే కాకుండా మీకు ఎగ్జాంపుల్కి కర్నూలు తీసుకున్నట్లయితే కర్నూలులో నంద్యాల ఉంటుందండి. కర్నూలు, ఆదోని ఆ 3 కలిపి కూడాను ఒక డిస్టిక్లో 3 ప్లేసెస్లలో అయితే పెట్టడం అయితే జరుగుతుంది. సో ఎక్కడ ఏ డిస్టిక్ వైజ్ కూడాను అలానే అండి. అయితే ప్రతి ఒక్క డిస్టిక్ అయితే మనకు తెలియదు కదా, కొన్ని ఎగ్జాంపుల్కి అయితే ఒక చాయిస్గా మీకు చెప్పాను. సో మీ ఊర్లో ఎప్పుడు వేసేది అనేది డీటెయిల్గా చెప్పడం ఏంటంటే మనకి ఇప్పుడు 2025 కదండి, 2025 ఎప్పుడు ఫస్ట్ సండే వచ్చిందో ఆ సండే మాత్రమే మనకి, ఆ సండే మాత్రం మనకి వచ్చేసి ఆంధ్రజ్యోతిలో ముగ్గుల పోటీ అనేది నిర్వహించడం అయితే జరుగుతుందన్నమాట. సో మీరు బాగా గుర్తుపెట్టుకోండి. మ్యాక్సిమం నేను వేస్తున్నాను కదా, ఒక 10 ఇయర్స్ నుంచి నేను చూస్తున్నది ఏంటంటే ప్రతి కొత్త సంవత్సరం కూడాను మొదటి ఆదివారంలోనే సో ఆంధ్రజ్యోతి అనేది ముగ్గుల పోటీ అనేది నిర్వహించడం అయితే జరుగుతుంది. స్పెసిఫిక్గా మీరు ఆ రోజు గుర్తుపెట్టుకొని ఆంధ్రజ్యోతి పేపర్ ఒక 3 or 4 days నుంచి మీరు వెరిఫికేషన్ చేసుకున్నట్లయితే ఆటోమేటిక్గా మీకు ఏ ప్లేసెస్లో మీకు వేస్తున్నారు, ఏది మీకు దగ్గర అయితే ఆ ప్లేస్కి అయితే మీరు వెళ్ళి అక్కడ వేయచ్చు అనమాట. మనకి మ్యాక్సిమం వచ్చేసి ఇందులో 2 అవర్స్ అయితే టైం ఇస్తారండి. ఇక్కడ వచ్చేసి ఆంధ్రజ్యోతిలో జల్లెళ్ళు అనేది ప్రాక్టికల్గా యూజ్ అయితే చేయొచ్చండి. నిజంగా చెప్పాలంటే కొన్ని చోట్ల అనేది జల్లెళ్ళు అయితే not allowed అండి. సో ఆంధ్రజ్యోతిలో 2 అవర్స్ టైం ఇచ్చా కూడాను మనకి ముగ్గు అనేది జల్లెడతో వేసేదానికి అవకాశం అయితే ఉందన్నమాట. సో చూసారు కదండి, డెఫినెట్గా మీకు యూజ్ అవుతుంది ఈ మెయిన్ మెయిన్ పాయింట్స్ అనేది మీరు గుర్తుపెట్టుకున్నట్లయితే.
అలాగే పౌరుషానికి చిరునామా నా రాయలసీమ అన్నారు. అనురాగాలకు కూడా, ప్రేమానురాగాలకు చిరునామా మన రాయలసీమే.
డిసెంబర్ 31 అనుకుంటా, 30th 31 వచ్చిపోయాను నేను. అప్పుడంతా ఇక్కడంతా గంట ఉండింది. ఎక్కడ కండక్ట్ చేస్తాం, ఎలా ఆర్గనైజ్ చేస్తాం అనుకుంటే ఈ రోజు నేను పొద్దున వస్తే నాకు ఆశ్చర్యంగా ఉంది. ఒక అద్దంలాగా తయారు చేసి పెట్టారు చిన్న గ్రౌండ్ని, ఒక చిన్న ముగ్గు. ఇక్కడ మనం బాక్స్ 6 to 6 వేస్తాము. మేము ఇప్పుడు మా గ్రూప్ లో చూస్తే మిగతా ప్రాంతాల్లో ఇంకొంచెం పెద్ద సైజు పెంచేట్టుగా ఉన్నారు. సో ఖచ్చితంగా రాబోయే సంవత్సరాల్లో, రాబోయే రోజుల్లో దాన్ని చిన్న కరెక్షన్ చేసుకోగలుగుతాం ఖచ్చితంగా. సో మీరందరూ కూడా ఎంతో ఉత్సాహంగా ఈ ముగ్గురు పోటీలో పాల్గొన్నారు. నాకు ఇక్కడ ఒక చిన్న సంతోషకరమైన అంశం ఏంటంటే, ఇక్కడికి కడప నుంచి వచ్చారు, పక్కన పల్లెటూరు నుంచి వచ్చారు, టౌన్ నుంచి వచ్చారు. ప్రతి సంవత్సరం మా ముగ్గురు పోటీల్లో మాకు ప్రతి సంవత్సరం పార్టిసిపేట్ చేసే కొందరు వ్యక్తులు ఇక్కడికి వచ్చారు. చాలా సంతోషం. ప్రతి సంవత్సరం ఆంధ్రజ్యోతి ముగ్గురు పోటీ కండక్ట్ చేస్తుంది అని వాళ్ళకు గుర్తుంది. పేపర్లో యాడ్ చూడగానే సార్ మేము అప్పుడే అనుకున్నాం సార్, అయితే ఈసారి వేణు మారింది అంతే, వేదిక మారింది అంటే చెప్పాం. ఇట్లా ఈసారి అన్నతో మాట్లాడినా మదనన్న తన సంసిద్ధత వ్యక్తం చేశాడు కార్యక్రమం నిర్మించుకోవడానికి. కానీ తర్వాత ఇంకో చిన్న విషయం ఏంటంటే, మనం ఈ కార్యక్రమాన్ని పండుగ చెప్పాం, సంక్రాంతి పండుగ అన్నాం. ఇక్కడ ఎక్కడ వివాదమైన పదం లేదు, అంటే పండుగ అంతా సంతోషంగా జరుపుకోవాలి. వ్యక్తిగతంగా వెళ్ళి వాళ్ళు ముగ్గురు పరిశీలించి మరొకసారి గుర్తు చేస్తున్నాను, నాకు తెలిసిన నా బాధ్యత అనుకుంటున్నా. ముగ్గు కాన్సెప్ట్ కు 5 పాయింట్స్.
ముగ్గు ఎంత అందంగా చూసే వాళ్ళ కళ్ళలో బాగుంది అనిపించాలి, 15 మార్కులు అనుకున్నాం. ఈ కాన్సెప్ట్ బేస్ మీదే జడ్జెస్ మీ అందరి ముందర మీరు కూడా చూస్తున్నారు, ఎవరు ఇన్వాల్వ్మెంట్ లేదు. మేడం హరిత మేడం గారు జస్ట్ వచ్చామంతే అనుకున్నప్పుడు అంటే జస్ట్ సార్ను జాయింట్ కలెక్టర్ సార్ తీసుకెళ్ళారు, జస్ట్ మీరు చూసి వచ్చారు. సో జడ్జెస్ వాళ్ళ నిర్ణయం. ఇక్కడ ఎవరికి దయవుంచి గుర్తు పెట్టుకోవాలా, జడ్జెస్ వాళ్ళు ఎవరు పాల్గొనలేదు, వాళ్ళ బంధువులు ఇక్కడ ఎవరు లేదనమాట. సో అందరం సంతోషంగా ఒక వారం ముందుగానే సంక్రాంతి పండుగ సంతోషంగా సెలబ్రేట్ చేసుకుందాం. ఇందులో భాగంగానే ఈ కార్యక్రమం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో పాల్గొనడానికి మంత్రి గారు కూడా ఏ క్షణం రావచ్చు.
ఫస్ట్ ఎవరు, సెకండ్ ఎవరు, థర్డ్ ఎవరు అనేది సార్ సాయంకాలం గారు సార్ చెప్పినట్టు చాలా టఫ్. అదేవిధంగా అనౌన్సర్ కొంత టఫ్ అనుకుంటే మానసికంగా. ఇప్పుడు ఆ బాధ్యతను మేము హరిత మేడం అప్పచెప్తున్నాము. ఈ రెండు మంది మీరు అనౌన్స్ చేయండి మేడం. ఫస్ట్.
ఈరోజు ఒక గొప్ప విషయం చెప్పాలి. స్త్రీని ట్రీని కాపాడుకోవాలి అన్నారు. స్త్రీ బ్రతుకునిస్తుంది, ట్రీ బతకనిస్తుంది అన్నారు. మరి అలాంటి ఈనాటి ఒక విశిష్టమైనటువంటి అద్భుతమైన కార్యక్రమానికి గౌరవ మంత్రివర్యుల యొక్క సతీమణి గారు హరితమ్మ గారు విచ్చేసినందుకు ఒకసారి అందరూ మేడం గారికి ఒక గట్టిగా క్లాప్స్ ఇవ్వాలి.
Third prize goes to 19 box number Himabindu. To 19 box number Himabindu. First prize goes to box number 2, 2. Ramya garu.
So చూసారు కదండి, కడపలో వచ్చేసి 3 చోట్ల వేశారు. సో 3 చోట్ల కూడా 3 ఫస్ట్ ప్రైజ్లో వచ్చినటువంటి ముగ్గుల్ని కంపేర్ చేస్తారనమాట. సో ఆ ముగ్గులు కూడా మీతో షేర్ చేస్తాను. సో నాదైతే కొన్ని ఫొటోస్ ఉన్నాయనేసి వేసేటప్పుడు అవి కూడా మీతో షేర్ చేస్తున్నాను. ఏ డిస్టిక్లో అయినా కూడాను ఇలా 3 ప్లేసెస్లలో వేస్తారండి. సో మాకు వచ్చేసి రాయచోటి, కడప, రాజంపేట వేసినటువంటి ముగ్గులలో మొదటి ముగ్గులు అనమాట ఈ మూడు వచ్చేసి. సో ఏది మనకి ముఖ్యంగా బాగుందో అండ్ కలర్ కాంబినేషన్ కావచ్చు, చుక్కలు కావచ్చు, మెయిన్ వచ్చేసి మనకి రాష్ట్ర స్థాయిలో వెళ్ళేటప్పుడు చుక్కల ముగ్గు అనేది ఇంపార్టెంట్ చూస్తారండి. సో ఆర్ట్ పరంగా కనిపించినా కానీ అందులో మనం చుక్కలు పెట్టి వేసా కూడా ఆర్ట్ లాగా కనిపిస్తాయి కొన్ని ముగ్గులు. సో వాళ్ళు ఇక్కడ వచ్చేసి స్పెసిఫిక్గా ఏం చూస్తారంటే చుక్కలు మాత్రమే గమనిస్తారనమాట. సో ఇక్కడ చూస్తారు కదండి, ఇక్కడ స్టేట్ లెవెల్లో ముగ్గులు వచ్చేసి జనవరి 11th అయితే వేస్తారనమాట. 11th 10కి అయితే స్టార్ట్ చేస్తారని మినిమం 2 అవర్స్ ఇచ్చారనమాట. సో విజయవాడకు వచ్చేసి మార్నింగ్ 6:30కి అయితే వచ్చేసామన్నమాట. సో రూమ్కి వెళ్ళి ఫ్రెష్ అప్ అయ్యి ఇంకా ముగ్గుల పోటీ దగ్గరికి అయితే వచ్చామని చెప్పాను కదా. సో ముందు వెళ్తూనే నా బాక్స్ దగ్గరికి వెళ్ళి క్లీన్ చేసేసుకొని అక్కడ పూర్తయిపోయిన తర్వాత ఇక్కడ వచ్చేసి టిఫిన్ అయితే తింటున్నాను. సో టిఫిన్లో అయితే చాలా వెరైటీస్ అయితే పెట్టారనమాట. ఇడ్లీ, దోశ, పొంగలి, ఉప్మా అన్నీ వెరైటీ వెరైటీ ఫుడ్ బాగానే పెట్టారండి. సో ఆఫ్టర్నూన్ అయితే చెప్పాల్సిన మాటే లేదు.
Six colour, six colour, six colours use చేస్తున్నారు. మీరు ఎన్ని కలర్స్ లో వేస్తున్నారండి ముగ్గు? ఆ? కాదు కాదు, ముగ్గు ఎన్ని కలర్స్ యూజ్ చేస్తున్నారు? 13 కలర్స్. 15 ఒకరు, 13 ఒకరు. అసలు ఎక్కడ కలర్ కాంబినేషన్, మంచి మంచి కలర్ కాంబినేషన్స్ ఎంచుకున్నారు. మంచి మంచి కలర్ కాంబినేషన్స్ తో ముగ్గులు అయితే మాత్రం చాలా అందంగా వేస్తున్నారు. 11:05 అయిందండి. ఫస్ట్ 1 అవర్ కంప్లీట్ అయిపోయింది. ముగ్గుని కంప్లీట్ చేసేసుకోండి. జస్ట్ 1 అవర్ లో మీరు అనుకున్న థీమ్ అండ్ ముగ్గు అనేది కంప్లీట్ చేసుకోవాలి.
సో ఇక్కడ చూస్తున్నారు కదా, సో శ్రీకాకుళం అమ్మాయి పట్టుకొని పోస్తుందన్నమాట.
పిరికిల్లో
సో బ్యాలెన్స్డ్గా అయితే పోస్తుంది. కర్ర కూడా చాలా నీట్నెస్గా అయితే వేసిందనమాట. సో ఒక్కొక్క ఊరు వాళ్ళు ఒక్కొక్కలాగా అనమాట క్రియేటివిటీ. సో తిన వచ్చేసి తమిళనాడు, తనకి అనమాట ఫస్ట్ ప్రైజ్ వచ్చేసింది. అండ్ చాలా నిదానంగా కూర్చొని అయితే ఓపికతో వేసుకుంటుంది. నాకేమో టెన్షన్ టెన్షన్గా అయితే వేస్తున్నాను. సో ఇంత పెద్ద బాక్స్ నేను ఎప్పుడు ఫిల్ చేయాలన్నట్టు సో అనిపించింది అనమాట. సో లాస్ట్కి అయితే సెకండ్ అయితే వచ్చానమాట స్టేట్ లెవెల్లో. అండ్ నా ముగ్గు వచ్చేసి మ్యాక్సిమం ఒక 4 డేస్ అయితే నేను ప్రాక్టీస్ చేశానండి. సో ఈ విధంగా పిల్లలకి స్లేట్ ఉంటుంది కదా బోర్డు, ఆ బోర్డు పైన స్కెచ్తో నేను ఏదైతే డ్రా చేసేసుకున్నాను. సో మీకు ఎలా నచ్చిందో నా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ప్లీజ్ చూసి వెళ్ళిపోకుండా ప్లీజ్ ఒక లైక్ చేసి ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దండి.